ఒక సినిమాలో స్క్రీన్ ప్లే ఎలా ఉన్నా ఇంట్రొడక్షన్ నుంచి క్లైమాక్స్ వరకు ఓ కథ ఒక రోజులో జరగడం, ఒక నెలలో జరగడం, లేదా ఒక సంవత్సరంలో జరగడం, ఇంకా మాక్సిమం అయితే ఒక లైఫ్ టైం అంటే 100 ఇయర్స్లో జరిగింది చూపిస్తారు. కానీ ఒక సినిమా కథ 6000 ఇయర్స్ స్పాన్ ఉన్న కంటెంట్ అయితే ఎస్, నిజమే, kalki2898AD.
ఏం మాట్లాడుతున్నావురా?
ఇది ఒక ఫ్యూచరిస్టిక్ సైన్స్ ఫిక్షన్ ఫిలిం. ఇప్పటి వరకు రిలీజ్ అయిన గ్లిమ్స్ నుంచి గెస్ చేయాల్సింది చాలా ఉంది. కథ ఏంటో తెలుసుకోవాలంటే మనం కొంచెం మహాభారత యుద్ధం కురుక్షేత్రం టైంకి వెళ్ళాలి. 6000 ఇయర్స్ ఎలానో అర్థమైందా ఫ్రెండ్స్? ద్వాపరయుగం నుంచి శ్రీ మహావిష్ణువు దశావతారం కోసం ఎదురు చూస్తున్న ద్రోణాచార్యుడి కుమారుడైన అశ్వత్థామ కోసం తెలుసుకోవాలి. పుట్టడంతోనే నుదిటిపై మణితో పుట్టాడు. ఆ మణి వలన జీవితం మొత్తం ఆకలి వేయదు. ధనుర్విద్యలో అర్జునుడితో పోటీ పడగలిగే టాలెంట్ అతని సొంతం. అశ్వత్థామ మహాభారత సంగ్రామం సమయంలో తన తండ్రి ద్రోణాచార్యులతో పాటు కౌరవుల వైపు ఉంటాడు. వార్ గ్రౌండ్ లో ద్రోణాచార్యుడిని డిఫీట్ చేయడం పాండవులకు సాధ్యం కాదు. అశ్వత్థామ చనిపోయాడన్న వార్త తప్పితే ద్రోణాచార్యుడిని ఎవరూ ఆపలేరని srikrishna గ్రహించి ఓ పథకం వేస్తాడు. ఎప్పుడు అబద్ధం ఆడని ధర్మరాజు చేత అశ్వత్థామ అతహ అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అనేలా చేస్తాడు. దీని అర్థం అశ్వత్థామ అనే పేరు గల ఏనుగు చనిపోవడం. అది విన్న ద్రోణాచార్యుడు తన కుమారుడైన అశ్వత్థామ మరణించాడని అస్త్ర సన్యాసం చేశాడు. ఇదే అదునుగా దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని చంపేశాడు. ఆ తర్వాత కొన్ని నెలలు జరిగిన యుద్ధంలో కర్ణ దుర్యోధనులు ఇతర సైన్యాన్ని మట్టుపెట్టి కురుక్షేత్రంలో పాండవులు విజయాన్ని సాధిస్తారు. తండ్రి మరణం, స్నేహితులైన కౌరవులు నశించడం సహించలేకపోయిన అశ్వత్థామ తీవ్ర కోపంతో రగిలిపోయి పాండవుల్ని ఎలాగైనా అంతం చేస్తానని దుర్యోధనునికి ఇచ్చిన మాట గుర్తొచ్చి ద్రౌపది పుత్రులైన 5 ఉప పాండవుల్ని నిర్దాక్షిణ్యంగా నరికేస్తాడు. ఇది తెలుసుకున్న srikrishna పాండవులు అతన్ని పట్టుకున్న గురుపుత్రుడన్న కారణంగా చంపకుండా వదిలేస్తారు. అశ్వత్థామ కపటబుద్ధి తెలిసిన srikrishna అతన్ని ఎలాంటి దుశ్చర్యకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పంచపాండవులతో కలిసి కౌరవ శిఖరానికి చేరుకుంటారు. అప్పటికే అతడు వ్యాసుడి ఆశ్రమానికి వెళ్లడంతో కృష్ణుడు అక్కడికి వెళ్తాడు. అశ్వత్థామ వాళ్ళని చూసి క్రౌర్యంతో రగిలిపోతాడు. కోపంతో విచక్షణ జ్ఞానం కోల్పోయి తన తండ్రి ద్రోణాచార్యుడు అనుగ్రహించిన బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అపాండవీయం అవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రశక్తి వల్ల పాండవులు వాళ్ళ వంశం భూమి మీద ఎక్కడున్నా అంతా మొత్తం నాశనమయ్యే ప్రమాదం ఉంది. కానీ దాన్ని అడ్డుకోమని అర్జునుడిని srikrishna ఆదేశిస్తాడు. వజ్రాన్ని వజ్రంతోనే కోయగలం. బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అడ్డుకోవాలంటే అర్జునుడి దగ్గరున్న అలాంటి అస్త్రాన్నే ప్రయోగించాలి. పాండవులకు క్షేమం చేకూరుగాక అని అర్జునుడు అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు బ్రహ్మాస్త్రాలు ఒకటికొకటి ఢీకొంటే ప్రళయమే. భూమండలమంతా సర్వనాశనమని గ్రహించిన వ్యాస మహర్షి ఇంకా నారదుడు పరుగు పరుగున వచ్చి అస్త్రాలను ఉపసంహరించుకోమని కోరుతారు.
పెద్దల సూచన మేరకు అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అశ్వత్థామ వ్యాసుడి మాటకు గౌరవిస్తున్నట్టు నటిస్తూనే పాండవేయ రాగ గర్భాలు నశించుగాక అని అస్త్రాన్ని దిశమారుస్తాడు. అప్పుడు అభిమన్యుని భార్య ఉత్తర ఒక్కరితే గర్భంతో ఉండడంతో ఆ అస్త్రం ఉత్తర గర్భంలోకి ప్రవేశిస్తుంది. గర్భం విచ్ఛిన్నమవుతుంది. అశ్వత్థామ కుటిల బుద్ధికి కోపోద్రిక్తుడైన srikrishna అతని తలపై ఉన్న సహజమణిని తీసి ఒంటి నుంచి రక్తం కారుతూ రక్తం చీమిగా మారి దుర్గంధంతో ఆహారం దొరకకుండా మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే తిరుగు అని srikrishna శపిస్తాడు. వరాలతో కృపాచార్యుడు, బలిచక్రవర్తి, వ్యాధివ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, పరశురాముడు అమరత్వాన్ని పొందితే శాపంతో అశ్వత్థామ మృత్యువుతో ఎప్పుడూ పోరాడుతూ అమరుడవడం తన జన్మ రహస్యం. కృష్ణుడు శాప విమోచనం చేస్తూ ద్వాపరయుగం తర్వాత కలియుగం అంతంలో నేను మళ్ళీ కలికిగా వస్తాను, నువ్వే నా రక్షకుడిగా నన్ను కాపాడగలవు, అప్పటి వరకు నువ్వు చేసిన తప్పుకి శిక్ష తప్పదని శపిస్తాడు. ప్రతి అవతారానికి విలన్స్ ఉంటారు. kalki వచ్చాక ఏం జరుగుతుంది? మరి కలికికి ఎవరు శత్రువు? kalki ఎలా అందరినీ జయిస్తాడు? ఏది ఏమైనా సప్త చిరంజీవులు, 7 immortals waiting for kalki only. కలికిని కలుసుకోవడం, kalki కోసం నిరీక్షణే ఆ సప్త చిరంజీవుల జీవిత పరమార్థం. సో ఒక యుగం నుండి ఇంకో యుగం వరకు, ఒక అవతారం నుండి ఇంకో అవతారానికి ముడిపెడుతూ kalki2898AD మన ముందుకు రాబోతుంది. హాలీవుడ్ లో రెగ్యులర్ గా తీసే ఫిక్షనల్ కామిక్ క్యారెక్టర్స్ తో తీసే సినిమా కాకుండా ఇండియన్ mythology లోని క్యారెక్టర్స్ తో, our own heroes తో, our own legends తో ఓ గొప్ప సూపర్ హీరో మూవీగా kalki2898AD రాబోతుంది. మరి కలికిలో కనబడబోయే మిగతా ఆరుగురు చిరంజీవులు ఎవరు? వాళ్ళు మన భైరవ్కి ఎలా హెల్ప్ చేస్తారు? అసలు కలికికి గురువైన పరశురాముడు ఎవరు? బుజ్జి ఎవరు? గెస్ చేయండి. Thank you for watching. Jai Hind.